నమస్తే, welcome to Andhraprabha. నేను విజయ. హిందూ మతంలో కార్తీక మాసానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ నెల ఆధ్యాత్మిక మాసం. దీపావళి నుంచి పోలీసర్గం వరకు రోజు నది స్నానం, పూజలు, దీపదానం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాదు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి వంటి తిథులను పండుగగా జరుపుకుంటారు. ఉపవాసం ఉండి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి సంవత్సరంలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున దేవ్ దీపావళి, గురునానక్ జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు పవిత్ర నదులలో స్నానాలు చేసి తమ శక్తి మేరకు దానం చేస్తారు. పౌర్ణమి రోజున పూజ, క్షత్రువులు దీపదానం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ రోజు సనాతన ధర్మంలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి నవంబర్ 15 శుక్రవారం వచ్చింది. కార్తీక పౌర్ణమి రోజున చేయకూడని కొన్ని పనులు మత గ్రంథాలలో పేర్కొనబడ్డాయి. ఈ పనులు చేయడం ద్వారా ఒక వ్యక్తి అశుభ ఫలితాలను కూడా చూడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో కార్తీక పౌర్ణమి రోజున ఏమి చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున ఏమి చేయకూడదంటే, కార్తీక పౌర్ణమి అనేది మతపరంగా, ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనది. కనుక ఈ రోజున మీ ఇంటి ముందు నిలబడిన నిరుపేదలు లేదా పేదవారు ఖాళీ చేతులతో తిరిగి వెళ్ళరాదు. ఈ రోజు పేదలతో, నిస్సహాయులతో, వృద్ధులతో అనుచితంగా ప్రవర్తించరాదు.